ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ పన్నెండు గురువారం. నేటి మన ధ్యాన లేఖనం మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము ఐదో వచనం. అతడు ఇంకనూ మాట్లాడుచుండగా ఇదిగో ప్రకాశమానమైన ఒక మేఘము వారిని కమ్ముకొనెను. ఇదిగో ఈయన నా ప్రియకుమారుడు, ఈయన యందు నేను ఆనందించుచున్నాను, ఈయన మాట వినుడని ఒక శబ్దము ఆ మేఘములో నుండి పుట్టెను. వ్యాఖ్యానాంశం: మాట్లాడుచున్న పేతురు ఆటంకపరచబడెను. మొదటి భాగం, తండ్రిచే ఆటంకపరచబడుట. వ్యాఖ్యానాంశం: మాట్లాడుచున్న పేతురు ఆటంకపరచబడెను. మొదటి భాగం, తండ్రిచే ఆటంకపరచబడుట. వ్యాఖ్యానం: నేటి మన ధ్యానవచనంలో రాయబడినట్లు అపోస్తలుడైన పేతురు ఇంకనూ మాట్లాడుచుండగా మధ్యలో దైవిక వ్యక్తులు అతనిని మూడుసార్లు వేరువేరు సందర్భాలలో ఆటంకపరచినట్లు చూడగలం. వాస్తవానికి ఒకసారి తండ్రిచే ఆటంకపరచబడ్డాడు అని మత్తయి సువార్త పదిహేడో అధ్యాయము ఐదో వచనంలోను, ఆ తర్వాత కుమారునిచే ఆటంకపరచబడ్డాడని లూకా సువార్త ఇరవై రెండో అధ్యాయము అరవయో వచనంలోను, చివరికి పరిశుద్ధాత్మచే ఆటంకపరచబడినట్లు అపోస్తల కార్యము గ్రంథం పదో అధ్యాయము నలభై నాలుగో వచనంలో మనం చదువుతాం. త్రిత్వమై ఉన్న దేవుడు ఆ సందర్భాలలో అతనితో ఏదో చెప్పదలిచాడు గనక ఆటంకపరిచాడు. సహజంగానే పేతురు కొంచెం ఎక్కువగా మాట్లాడే స్వభావం కలిగిన వ్యక్తి. ఈ లక్షణాలే అతనిని మనుష్యుల మధ్యలో సహజంగానే నాయకునిగా చేశాయి. ప్రభు అయిన యేసు కూడా తన పన్నెండు మంది శిష్యులలో అతనిని ముఖ్యునిగా ఏర్పరచుకొన్నాడు. సీమోను పేతురు సహజంగానే నాయకుడైనప్పటికీ అతడు శరీర బలహీనతను గురించి నేర్చుకోవలసి ఉన్నది. శరీరము కేవలము నిష్ప్రయోజనము అని యోహాను సువార్త ఆరో అధ్యాయము అరవై మూడో వచనంలో మనం చదువుతాము కదా. పేతురు ఆ పరిశుద్ధ పర్వతం మీద ఉండగా తండ్రి అయిన దేవుడు అతనిని ఆటంకపరిచినట్లు నేటి మన లేఖన భాగంలో చూడగలం. ప్రభు అయిన యేసు పేతురు, యాకోబు, యోహానుల సముఖములో ఆ పర్వతం మీద రూపాంతరం పొందాడు. ఈ రూపాంతరము క్రీస్తు యొక్క రెండవ రాకడకు, మహిమతో నిండిన ఆయన రాజ్యమునకు సూచనగా వారికి కనుపరచబడింది అని పేతురు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము ఆరు ఏడు ఎనిమిది వచనాల్లో మనం చదువుతాం. మోషే మరియు ఏలియాలు క్రీస్తుతో మాట్లాడుచుండుటను, ఆ తర్వాత వారు ఒక ప్రకాశమానమైన మేఘములో ప్రవేశించుటను పేతురు చూచి వెంటనే అనాలోచితంగా, నీకిష్టమైతే ఇక్కడ నీకు ఒకటియు, మోషేకు ఒకటియు, ఏలియాకు ఒకటియు మూడు పర్ణశాలలు కట్టుదమని పలికాడు.
అతడు పలికిన మాటలను గూర్చి తాను చెప్పవలసినదేమో అతనికి తెలియలేదు అని మార్కు సువార్త తొమ్మిదో అధ్యాయము ఆరో వచనంలో కారణం చెప్పబడింది. అసలు మనం ఏమి చెప్పాలో మనకు తెలియనప్పుడు ఏమీ మాట్లాడకుండా ఉండటం ఉత్తమం. అయితే పేతురు వంటి వ్యక్తికి మాట్లాడకుండా ఉండటం చాలా కష్టం. అందుకే ఒక ఆంగ్ల కవి, ఎప్పుడూ త్రాగేవారు దాని రుచిని చూడరు, ఎప్పుడూ మాట్లాడుతూ ఉండేవారు ఎప్పుడూ ఆలోచించరు అని రాశాడు. అయితే పేతురు ఇంకనూ మాట్లాడుచుండగా తండ్రి అతని ఆటంకపరిచాడు. ఎందుకంటే అక్కడ కనబడిన గొప్ప దైవజనులను పేతురు దేవుని ప్రియకుమారునితో సమానముగా చేసి మాట్లాడి పొరపాటు చేశాడు. మోషే ధర్మశాస్త్రానికి ప్రతినిధి, ఏలియా ప్రవక్తలకు ప్రతినిధి. వారిరువురు ప్రత్యేకమైన స్థానం కలిగి ఉన్నారు. అయితే వారిలో ప్రతి ఒక్కరూ, అనగా అటు ధర్మశాస్త్రం గాని ఇటు ప్రవక్తలు గాని, వారందరూ కుమారుని వైపే సూచించారు. అందుకే మనము కూడా ఆయన మాట వినవలసి ఉన్నది. సహోదరుడు బ్రయాన్ రేనాల్డ్స్. శుభములతో వందనాలు.